ఎన్ని అవాంతరములు వచ్చినా, ఎన్ని కష్టములు వచ్చినా, మా మా యొక్క జీవితాలలో ఎటువంటి సుఖ దుఃఖములు ఉన్నా కూడా ధర్మాన్ని వీడకూడదు. అందుకనే మనం అర్థం చేసుకోవాలి, పలుకు ఎప్పుడూ కూడా శివుడు పలికిస్తాడు అని. శివుడి యొక్క ఆజ్ఞ ఇక్కడ మనము ఈ కోటి దీపోత్సవాన్ని ప్రారంభించుకోవాలి అని. మనము వేదిక పైన శివుని యొక్క హస్తముల్లో గణపతిని పెట్టి దూర్వార్చనని చేస్తున్నాము. పక్కనే వారు చాలా చక్కటి అద్భుతమైనటువంటి ధర్మ విషయాలని చెప్పారు. తొందరపాటు పడి ఏదేదో మనం యూట్యూబుల్లో చూసి అనవసరమైనటువంటి మార్గాలలోకి వెళ్ళి మన భవిష్యత్తు పాడవకూడదు. మన రానున్నటువంటి భావి తరాలు ఏమాత్రము ధర్మము గురించి వ్యతిరేకముగా ఉండకూడదు అని. కాబట్టి దానిని మనమందరము కూడా పాటిస్తాము అని చెప్పి సభాముఖంగా వారందరికీ వారికి మనము తెలియచేద్దాము. ఒక్కసారి గట్టిగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడే మన యొక్క ప్రియతమ నాయకులైనటువంటి కరుణం హనుమంతరావు గారు, ధనరాజ్ యాదవ్ గారు మన యొక్క వేదిక మీదకు విచ్చేసి ఉన్నారు. వారిని కూడా గట్టిగా కరతాళ ధ్వనులతో స్వాగతాన్ని పలకండి. మరికొద్ది నిమిషాలలో ఈ యొక్క దీప ప్రజ్వలన కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా మీ అందరికీ అగరత్తులు ఇచ్చారు. మీ అందరి దగ్గర కూడా దీప ప్రమిదలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి విఐపీస్ అందరూ కూడా మీ మీ స్థానాల్లో ముందున్నటువంటి ఈ యొక్క దీపస్థానాల దగ్గరికి వచ్చి కూర్చోండి. సంకల్పం చెప్పిస్తాము. సంకల్పం తర్వాత మంత్రోచ్చారణ మధ్యన మీరందరూ కూడా దీపం వెలిగించడం జరుగుతుంది. దీపం తర్వాత వేదిక పైన ప్రధానముగా హారతి జరుగుతుంది. ఆ హారతి అయిన తర్వాత మీ అందరికీ కూడా ప్రసాదాన్ని అందిస్తారు. అందరూ కూడా ప్రసాదాన్ని తీసుకోండి. అందరూ దీపాన్ని వెలిగించేటప్పుడు చాలా జాగ్రత్త. అగరబత్తులని పక్కన ఉన్నటువంటి చెక్క మీద రుద్దండి తప్ప కింద ఉన్నటువంటి కార్పెట్ మీద ఎవరూ కూడా రుద్దవద్దు. మరికొద్ది నిమిషాలలో దీప సంకల్పం ప్రారంభమవుతుంది. అందరూ కూడా సంకల్పం చెప్పిస్తాము. అందరూ ఆ యొక్క సంకల్ప నామాలని పలకడానికి ప్రయత్నము చేయండి. వేదిక మీద మొట్టమొదటి రోజు మనతో పాటు దీపాన్ని వెలిగించడానికి వచ్చారు. వారు కూడా సంకల్పంలో పాల్గొని మనతో పాటు దీపాన్ని వెలిగిస్తారు. ఎందుకంటే మనమందరము కోరుకునేది కూడా ఒకటే, మన ప్రగతి నగరు సుభిక్షముగా ఉండాలి, మన ప్రగతి నగర వాసులు చక్కగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి, మన ప్రగతి నగర వాసులకి ఎటువంటి దృష్టి దోషము, నరబాధ, అలక్ష్మీ దోషములు ఉండకూడదు అని మనము సంకల్పం చేయడం జరుగుతోంది. మనందరి యొక్క సౌభాగ్యము కోసము మన నాయకులు కూడా ఈ వేదిక మీద ఉండటము నిజంగా మన మనందరి యొక్క భాగ్యంగా భావిస్తున్నాము. అందరి చేత కూడా సంకల్పం చెప్పిస్తాము. మరికొన్ని నిమిషాలలో అందరూ కూడా సంకల్పాన్ని పలకడానికి ప్రయత్నం చేయండి. ఈ కార్యక్రమాన్ని జరపడానికి కోసమే మొట్టమొదటి దీపారాధన సంకల్పాన్ని మనమందరము కూడా చేసుకోబోతున్నాము. అందరూ కూడా రెండు చేతులు జోడించి హృదయ హృదయము దగ్గర పెట్టుకుని ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని స్మరణ చేయండి. ఓం నమః శివాయ గట్టిగా చెప్పాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
నమః శివాయ.
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
అందరూ కూడా మేము చాలా సులభంగానే సంకల్పం చెప్పిస్తాము. అందరూ కూడా పలకండి. మీకున్నటువంటి సంకల్పాలన్నీ కూడా ఆ మేము చెప్పేటువంటి సంకల్పంలో వస్తాయి కాబట్టి అందరూ ఆ యొక్క పదాలని పలికి ధన్యులు కండి. చెప్పండి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా పరమేశ్వర ముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శోభనే ముహూర్తే మహావిష్ణోః ఆజ్ఞయా ప్రవర్త మానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే అస్మిన్ గ్రామే స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే ప్రతిపత్ తిథౌ బృహస్పతి వాసరే భరణీ నక్షత్రే వైతివ కరణే కౌలవ తైతిల కరణే శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం మమ.
మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా పరమేశ్వర ముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శోభనే ముహూర్తే మహావిష్ణోః ఆజ్ఞయా ప్రవర్త మానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే అస్మిన్ గ్రామే స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే ప్రతిపతు తిథౌ బృహస్పతి వాసరే భరణీ నక్షత్రే వైతివ కరణే కౌలవ తైతిల కరణే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ మమ.
అందరూ కూడా మీ గోత్రము, మీ యొక్క భర్త పేరు, భర్త నక్షత్రము, మీ పేరు, మీ యొక్క నక్షత్రము, అలాగే పిల్లల పేర్లు స్మరణ చేసుకోండి. అందరూ కూడా చెప్పండి. ధర్మపత్ని సమేతస్య మమ సహకుటుంబానాం దేవదేవస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య
ధర్మపత్ని సమేతస్య మమ సహకుటుంబానాం దేవదేవస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య పరమాత్మ స్వరూపస్య శ్రీ రుద్రదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య
పరమాత్మ స్వరూపస్య శ్రీ రుద్రదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ఇదానీం అనాది అవిద్య వాసనయా విచిత్రాభిః కర్మగతిభిః పునః పునః జనిత్వా మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణపర్యంతం మనోవాక్కాయ
అభివృద్ధ్యర్థం ఇదానీ అనాది అవిద్య వాసనయా విచిత్రాభిః కర్మగతిభిః పునః పునః జనిత్వా మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణపర్యంతం మనోవాక్కాయ
కర్మేంద్రియ జ్ఞానేంద్రియ
కర్మేంద్రియ జ్ఞానేంద్రియ
వ్యాపారైః సంభవితానాం మహాపాపానాం సద్యః అపనోపనద్వారా
వ్యాపారైః సంభావితానాం మహాపాపానాం సద్యః అపనోపద్వారా ధనధాన్య సత్సంతాన సౌభాగ్య మంగళ ఫల సిద్ధ్యర్థం మమ గోత్ర వంశ
ధనధాన్య సత్సంతాన సౌభాగ్య మంగళ ఫల సిద్ధ్యర్థం మమ గోత్ర వంశ అభివృద్ధ్యర్థం సర్వేషాం మమ గోత్ర వంశానాం పితౄణాం శాశ్వత వైకుంఠలోక ప్రాప్త్యర్థం గంగా నది సప్తనది తీర్థ సాగర కోటి పుణ్య స్నాన మహాఫల ప్రాప్త్యర్థం శీఘ్రమేవ ఉత్తమ ఆరోగ్య ప్రాప్తి ద్వారా శతమాన ఆయుష్య అభివృద్ధ్యర్థం గ్రహదోష నివృత్తి ద్వారా గృహే సంభవతు సకల కళ్యాణ ప్రాప్త్యర్థం అవిచ్ఛిన్న మహదైశ్వర్య ప్రాప్తి ద్వారా నిరంతరం గురు దేవత మాతృ పితృ అతిథి దేవత సేవా భాగ్య సిద్ధ్యర్థం సకల శ్రౌత స్మార్త నిత్యకర్మ అనుష్ఠాన యోగ్యత సిద్ధిద్వారా ధర్మ అర్థకామ మోక్షాణం నిరంతర అభివృద్ధ్యర్థం మంగళ కార్తీకమాస
అభివృద్ధ్యర్థం సర్వేషాం మమ గోత్ర వంశానాం శాశ్వత వైకుంఠలోక ప్రాప్త్యర్థం గంగా నది సప్తనది తీర్థ సాగర కోటి పుణ్య స్నాన మహాఫల ప్రాప్త్యర్థం శీఘ్రమేవ ఉత్తమ ఆరోగ్య ప్రాప్తి ద్వారా శతమాన ఆయుష్య అభివృద్ధ్యర్థం గ్రహదోష నివృత్తి ద్వారా గృహే సంభవతు సకల కళ్యాణ ప్రాప్త్యర్థం అవిచ్ఛిన్న మహదైశ్వర్య ప్రాప్తి ద్వారా నిరంతరం గురు దేవత మాతృ పితృ అతిథి దేవత సేవా భాగ్య సిద్ధ్యర్థం సకల శ్రౌత స్మార్త నిత్యకర్మ అనుష్ఠాన యోగ్యత సిద్ధిద్వారా ధర్మ అర్థకామ మో మోక్షాణం నిరంతర అభివృద్ధ్యర్థం మంగళ కార్తీకమాస
సకల దేవత స్వరూప కార్తీక దామోదర అనుగ్రహ సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం
సకల దేవత స్వరూప కార్తీక దామోదర అనుగ్రహ సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం అస్మిన్ గ్రామే అస్మిన్ ప్రాంతే స్థితానాం సకల జనానాం శ్రేయోభి వృద్ధ్యర్థం అద్య ప్రథమ దివస కోటి దీపోత్సవ అంగత్వేన యావచ్చక్తి
అస్మిన్ గ్రామే అస్మిన్ ప్రాంతే స్థితానాం సకల జనానాం శ్రేయోభి వృద్ధ్యర్థం అద్య ప్రథమ దివస కోటి దీపోత్సవ అంగత్వేన యావచ్చక్తి భక్తిపూర్వక దీపారాధనం అహం ఏతత్ ప్రాంగణై బ్రాహ్మణై సహ ఆచరిష్యే.
భక్తిపూర్వక దీపారాధనం అహం ఏతత్ ప్రాంగణే బ్రాహ్మణే సహ ఆచరిష్యే.
ఇప్పుడు మీరు పలికినటువంటి సంకల్పంలో మీకు అర్థమై ఉంటుంది, అన్నీ వచ్చాయి. మీకు కావాల్సిన సకల సుభిక్షాలని కూడా సంకల్పంలో చెప్పాం. అతి ముఖ్యముగా మన గ్రామములో మన ప్రగతి నగర్లో ఉన్నటువంటి యావత్ మంది భక్త మహాశయులందరికీ కూడా శుభము కలగాలి, మంచి ఆరోగ్యము కావాలి, మంచిగా వారి యొక్క సంపద వృద్ధి చెందాలి. అనేక ధార్మిక కార్యక్రమాలకి ఇందాక బ్రహ్మశ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు చెప్పిన విధంగా సహకరించేటువంటి మనసు మనందరికీ కూడా ఉండాలి. ఉంది కాబట్టే కోటి దీపోత్సవాన్ని మనము ఇక్కడ చేసుకోగలుగుతున్నాం. మనందరికీ ఉంది కదా మంచి మనసు, ఉందా లేదా చెప్పండి? లేదా? లేదా మీకు ఎవరికి మంచి మనసు? మరి చెప్పండి, మంచి మనసు ఉందా లేదా? గట్టిగా చెప్పాలి, మంచి మనసు ఉందా లేదా? అందుకనే మన యొక్క ప్రాంత నాయకులు కూడా మనకి నిరంతరము సహకారం అందిస్తూ ఉంటారు. ఏ కార్యం ఉన్నా సరే వారు వారి యొక్క భుజస్కంధాల మీద వేసుకుని కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఇప్పుడు దీపోత్సవానికి సంకల్పం చేసుకున్నాము. మరికొద్ది నిమిషాలలో వేదిక పైన దీపం వెలిగించిన తర్వాత మీరందరూ కూడా మీ మీ ప్రాంతాలలో ఉన్నటువంటి ఆ దీపాలని నిదానంగా వెలిగించండి. మీరు ఒక మూడు దీపాలు వెలిగించాక పక్కన వారికి అవకాశాన్ని కల్పించండి. జై శుభంకరి.